Hi friends, welcome to madhavi allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందే నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే subscribe, like, comment please friends. మొత్తానికి ఏంటంటే కానీ ఈరోజు నాకు ఒక వీడియో తీయాలనిపించింది. ఎందుకో ఏమో మళ్ళీ నాకు అస్సలు అనిపించలే, కానీ ఈరోజు అనిపించింది. ఇప్పుడైతే కానీ ఎక్కువ ట్రెండింగ్లో ఉన్న వీడియో ఏంటంటే కానీ వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ మామూలుగా యూట్యూబ్ కానీ ఇంకా ఏ దాంట్లో కూడా ఈ వీడియో మటుకు బాగా ట్రెండింగ్ అవుతుంది. ఎందుకు ఏమిటంటే కనుక మన పెద్దల కాలం నుంచి వచ్చే సాంప్రదాయం ఎవరు పోగొట్టుకోలే కదా. సంవత్సరానికి ఎంత లేదన్నా ఒక 4-5 వచ్చనే ఉంటాయి. కానీ పాటించే వాళ్ళు పాటించంటారు, ఇదంతా మూఢనమ్మకాలు అని చెప్పేసి వదిలేసే వాళ్ళు వదిలేసి అంటారు. కానీ ఒక పెద్ద ఆయన ఏం చెప్పినాడంటే, ఇవన్నీ డబ్బులు పోగొట్టుకోవడానికి అని నిన్న చాలా చదివినాడు. చదివింటే నాకేదో అనిపించింది అట్లా, ఈయనేమో ఇట్లా చెప్తున్నాడు, కానీ ప్రజలేమో గుడ్డిగా నమ్మి ఇలా అన్నీ చేస్తున్నారు కదా అని చెప్పేసి. నమ్మకం ఉంటే ఎన్ని దానిలో నమ్మకం ఉండొచ్చు, కానీ ఇంత నమ్మకం పనికిరాదు. ఎందుకు ఏమిటంటే కనుక నేను విషయం మీకు చెప్పకుండా నేను మాట్లాడుతుంటే మీకు కూడా కన్ఫ్యూజ్ కావచ్చు. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడున్న ఒక్క కొడుకు తల్లిగారికి కీడు వచ్చిందని చెప్పేసి కలర్ కలర్ గాజులు వేయించుకోవాలని మొహమాటం ఉన్న వాళ్ళైతే, మొహమాటం లేని వాళ్ళైతే కానీ బాగా డైరెక్ట్ పోయి అడిగి ఇప్పించుకొచ్చుకుంటారు. మొహమాటం ఉన్న వాళ్ళు అడగలేరు కదా, వాళ్ళు వదిలేచ్చన్నారనమాట. అంటే వేసుకున్న వాళ్ళకి ఏం జరగదు, వేసుకోకుండా ఏం జరగదు. కానీ ఏంటంటే ఇది ఒక పెద్దల కాలం నుంచి ఒక సాంప్రదాయంగా వచ్చింది కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఇది చెప్తానే అంటారు. కానీ ఇంత ముందుకైతే చెప్పలే, ఇదే మళ్ళీ చెప్పడం 2-3 ఏళ్ళ తర్వాత. ఇంకొకటి ఏంటంటే, ఇంకొకటి ట్రెండింగ్ వీడియో ఏంటంటే ఇంకా సగానికి సగం మందికి తెలియదు అనుకుంటా. ఒక బిడ్డ ఉన్నా కూడా గాజులు వేయించుకోవాలంట, తల్లిగారితో ఒడిబియ్యం పోయించుకొచ్చుకోవాలంట. మా అమ్మ అయితే నాకు మొన్ననే ఫ్రెండ్స్ నాకు ఒడిబియ్యం పోసింది. మళ్ళీ దాంట్లో కూడా ఒకటి ఉంది, సంవత్సరానికి 2 సార్లు ఒడిబియ్యం పోయకూడదంట ఆడపిల్లలకి. కానీ మా అమ్మ మొన్ననే పోసింది, మళ్ళీ వచ్చాదని నాకైతే లేదు. కానీ ఇట్లాంటి నమ్మకాలు పెట్టుకోవచ్చు, కానీ ఇంత నమ్మకంగా పెట్టుకోకూడదు. అప్పసం ఒక తల్లి ఏం చేసిందంట, నాకు గజులకు లెక్క కావాలి, గాజులకు లెక్క కావాలని చెప్పేసి వాళ్ళ ఊర్లో ఎన్ని ఇండ్లు ఉన్నాయో మొత్తం తిరిగేసిందంట. తిరిగేసిన తర్వాత నేను చెప్పకూడదులే, చాలా నాకు వచ్చాది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కన్నా ఈ వీడియో చాలామందికి కావాలంటే షేర్ చేసుకోండి. ఆ పెద్ద చెప్పే లెక్క ప్రకారం అయితే ఏవి లేవు ఫ్రెండ్స్, కానీ మన నమ్మకాలు బట్టి ఉంటాయన్నీ, మన మనసును బట్టి. ఒక కొడుకు నెల వేయించుకోవాలి, ఒక బిడ్డ నెల వేయించుకోవాలి, బట్టలు పెట్టించుకొచ్చుకోవాలి, గాజులు వేసుకోవాలి. ఒకప్పుడైతే ఏమొచ్చేసిందంటే భర్తలకు కీడొచ్చింది, సైడ్ వద్దులు లేసి కాళ్ళకి మొత్తం పసుపు పట్టించుకొని పసుపు కొమ్ము కట్టుకోవాలి, లేకుంటే కీడొచ్చింది ఇదేదని చెప్పి సైడ్ వద్దులు లేపి, అప్పుడు ఎందుకు ఫోన్లు మనుషులు వచ్చి వాకిళ్ళు కొట్టడం, లేమే 12 అయింది 1 గంట అయింది అని చెప్పేసి అక్కగారు అమ్మగారు అప్పుడు అట్లా చేసినారా. మళ్ళీ ఇంకొకసారి ఏమొచ్చిందంటే అక్క చెల్లెల సీరియల్ వచ్చినాయి, అక్కగారు చెల్లెళ్ళకి కొనియాలని చెప్పేసి అప్పుడు ఒకసారి తల్లిగారి సీరియల్ వచ్చినాయి, తల్లిగారికి సీరియల్ కొనియాలా అని ఇట్లా సంవత్సరం పన్న కీడులు వచ్చనే ఉంటాయా అని ఒక పెద్ద ఆయన నిన్న మాట మాటకు వచ్చేసి అనుకుంటుంటే ఇవన్నీ నమ్మకాలు కమ్మిమ్మా అంటుంటారు, ఇంత పోతుండాలి. నమ్మకం ఉండే వాళ్ళు చేసుకుంటారు, నమ్మకం లేని వాళ్ళు ఇడిసబెట్టేస్తారు. మళ్ళా కానీ నమ్మకం ఉండి చేసిన వాళ్ళకి ఏం కాలే, నమ్మకం లేక ఇడిసబెట్టిన వాళ్ళకి ఏం కాలే. కీడు అంటే ఏది కీడు అని పెద్దయినా బాగా చెప్పినాడు. మొరిటోళ్ళం కదా, మాకు అసలు అదే చిన్నపిల్లలం కదా రావు, పూర్వకాలం మనిషి కాబట్టి ఇంకా నా లెక్కనే నోరు సందుకోకుండా చెప్పేసాం, లోడ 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 వాగేసా. దాంట్లో వార్తల్లో ఒక ఆమె మాట్లాడుతుంటా చూడు, అట్లా వచ్చేసి మాట్లాడా. కానీ ఏంటంటే కన్నా మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు ఫ్రెండ్స్. కొంతమంది ఉన్నారు కదా, ఇప్పుడైతే కన్నా ఈ సీజన్లో అయితే కన్నా గాజులు నేనైతే చేతి నిండా వేసుకున్నా, అంటే నేను వేసుకున్నా అని చూపించలే మీకు. ఒక్కొక్క మవారు వచ్చేసి ఒక్క గాజే వేసుకుంటారు, ఇంకో కొంతమంది వచ్చేసి అసలు గాజులే వేసుకోరు, చీ గాజులేంది అంటారు. అలాంటి వాళ్ళకల్లా ఇప్పుడు ఏంటంటే కన్నా క్వశ్చను, ఇలాంటి పద్ధతి పెడితే కన్నా చేతి నిండా గాజులు వేసుకుంటారు కదా, పండగ సీజన్ కాబట్టి గాజులు అమ్మడిపోతాయి, అమ్మాయిలు చదువుకున్న అమ్మాయిలు గాజులు వేసుకుంటారని చెప్పేసి ఈ పద్ధతి పెట్టినారని పుకారు అనమాట. ఇలాంటివి ఎన్నెన్నో చెప్తుంటారు, ప్రపంచం కదా, 10 దిక్కుల 10 మాటలు చెప్తుంటారు, 10 అన్నీ పంపించంటారు ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మొన్నటిదాకా ఏం చెప్పినారు, ఒక కొడుకున్నలు కలర్ కలర్ గాజులు వేసుకొని సంక్రాంతి కీడు వచ్చేసింది వేసుకొని తీసేసేయాలని చెప్పినారు కదా. మళ్ళీ నిన్నటి నుంచి వీడియో ఇది ట్రెండింగ్ అయిందో లేదో, ఇంకా నా వీడియోనే ఫస్ట్ తెలియదు, కానీ ఈ వీడియోలో ఒక బిడ్డ నెల్లు తల్లిగారింటికి పోయి బట్టలు పెట్టించుకొచ్చుకోవాలంట. అదే ఇలాగే నేను కూడా చెప్పినది. ఇక ఒడిబియ్యం పోసుకొచ్చుకోండి ఫ్రెండ్స్, ఒక బిడ్డ నెల్లు కానీ ఒక కొడుకు నెల్లు కానీ తల్లిగారింటికి పోయి బట్టలు అంటే పెట్టించుకొచ్చుకోండి. నా వీడియో మా అదే చెప్పినారు, నేను కూడా చెప్తున్నాను. లేకుంటే కీడు వచ్చేస్తుంది ఫ్రెండ్స్, సంక్రాంతి కీడు మళ్ళీ మర్చిపోవద్దు. ఇట్లాంటివి అన్నీ చెప్తుంటారు ఫ్రెండ్స్. నమ్మే వాళ్ళు నమ్మాలి, నమ్మని వాళ్ళు అసలు నమ్మొద్దు. ఎందుకంటే కనుక వాళ్ళ సెల్స్ బట్టలు కానీ గాజులు కానీ ఇలాంటివి ఉంటాయంట, మార్చుకోవాలని చెప్పి కొనుక్కోవాలని. ఇవి నేను చెప్పేది నిజమా కాదో మీరు కూడా కనుక్కోండి. కొంతమందికి ఉంటుంది కదా, అంటే నా అంత బ్రెయిన్ లేకుండా ఇంకా బ్రెయిన్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా తెలుసుకోండి. మనము తల్లిగారికి పోయి ఉండి లేక ఉంటారు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం చాలా తప్పు. ఎందుకంటే కన్నా ఉండేవాళ్ళు అయితే కన్నా సర్లేమ్మా సంవత్సరానికి 2 సార్లు ఏమి 4 సార్లు అయినా పెడతామని పెట్టేవాళ్ళు పెడతారు. కానీ సన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా ఇబ్బంది వచ్చేది కదా. వాళ్ళు ఏదో 200 కూలికి వెళ్ళి చేసుకొని జరగక జరిగి పెట్టుకుంటుంటారు. ఈ పండుగలు వచ్చాయి కదా ఆడపిల్లలకి అనేది, ఈ పండుగలు వచ్చినప్పుడు తల్లిగారికి కష్టం ఉంటుంది చూడు, అబ్బా కష్టం చూసే వాళ్ళకే తెలుసు కానీ వెళ్ళి తినొచ్చే వాళ్ళకైతే తెలియదు ఫ్రెండ్స్. ఎందుకంటే కన్నా ఆ బాధ నాకు తెలుసు కాబట్టి. మేము నలుగురు ఒక చెల్లెలో ఉన్నాం. మా అమ్మ ప్రతి ఒక్క పండగకి పిలిచాది, కానీ మా అమ్మ బాధ నేను తట్టుకోలేకపోలేను. ఎందుకంటే కన్నా నలుగురం పోయినామనుకో, కనీసం ఎంత లేదన్నా నా ఇంట్లో నలుగురం, ఒక ఆమె ఇంట్లో ముగ్గురు, వాళ్ళ ఇంట్లో కూడా నలుగురు, ఇంకా ఉండేవాళ్ళు ఇంకా వాళ్ళల్లా కలిపితే కన్నా మేము ఖచ్చితంగా 20 మంది అవుతాము. ఆ 20 మందికి ఎంత లేదనే 3 పళ్ళ బియ్యం ఉడుకుతాయి. ఎందుకంటే మిడిల్ క్లాస్ కదా మాకు, మేము లక్షారం ఇలాగే వేసుకుంటాము. ఇట్లా మా లెక్కనే ఇంకా చాలా మంది ఉంటారు కదా, లేరని అనను, చాలా మంది ఉంటారు. అందుకు నేను లెక్కసారం వేసి చెప్తున్నా. ఇంకా ప్రతి ఒక్క పండగకు ఆడపిల్ల ఖచ్చితంగా ఇంటికి రావాలి మంచిది అని చెప్పేసి ఆడపిల్లలను పిలుచుకుంటారు, పిలుచుకునే వాళ్ళు. ఇంకా ఈ మాలాంటి బీద వాళ్ళైతే కన్నా పిలుచుకున్నాక ఏం చేస్తారు, ఆడపిల్లలకు పెట్టకుంటే ఒక బాధ, పెడితే కన్నా ఒక బాధ. అంటే పెట్టనీకి ఉంటే కదా పెట్టడానికి, లేదు కదా. ఇంకా పెట్టకపోయినారనుకో, బాసుడు తల్లి అయింది, నలుగురు ఆడపిల్లలు ఉన్నారని ఇర్సవేటేసింది, ఏ పండగకు పిలిచదు చెయ్యదు అని అంటారు. అట్లా అంటారు, ఇట్లా అంటారు అని చెప్పేసి ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే కన్నా, ఈ సంక్రాంతికి ఈడొచ్చింది, ఇవి వచ్చినాయి అవి వచ్చినాయి అని చెప్పేసి సంవత్సరానికి 2 మాటలు ఓడిబియ్యాలు పోసి బట్టలు పెట్టి ఇంకా గాజులు ఇచ్చి మళ్ళీ ప్రతి ఒక్క పండగకు పిలుచుకొని వాళ్ళకి ఇవి చేసి అవి చేసి ఇంకా ఏం చేయకుంటే కానీ ఏం చేయలేదమ్మా మా అమ్మ అని చెప్పేసి ఇదే ఆడపిల్ల వచ్చి వాళ్ళ అత్తగారింటి కాడ అత్తకు కానీ ఆడపిల్లకు కానీ ఇంకా వదిమర్దలకు కానీ మా అమ్మ ఏం పెట్టలే ఈ సంవత్సరం అని అట్లా అంటారు, ఇట్లా అంటారు. అందుకు ఏది టెన్షన్ పెట్టుకోకుండా ఏ కీడు రాలేదు, ఏది రాలేదు. ఒక బిడ్డ వాళ్ళకైతే కనుక, ఒకవేళ ఒక్క కొడుకున్న వాళ్ళకైతే వచ్చిందంటే ఒక లక్షారం చేసుకోవచ్చు అదైతే కనుక. కానీ ఒక బిడ్డ వచ్చింది, ఒక బిడ్డ ఉంది, ఒడి బియ్యం పోసుకోవాలి అనేది అయితే లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు నా వీడియో ఇదే అబ్బా. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో ఏదైనా తప్పు అనిపించినా క్షమించండి, కామెంట్లలో పెట్టండి. Okay friends, bye.